Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనం. యెషూరూను దేవుని పోలిన వాడెవడును లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదివిన లేఖన భాగముల నుంచి మా అందరితో మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకున్నాం. ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని వాక్యం సెలవిస్తున్నది, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరికి సహాయము చేయుటకు అనంటే దేవుని పిల్లలమైనటువంటి మనకు, దేవుని కుటుంబమైనటువంటి మనకు సహాయము చేయుటకై ఆయన వాహనమును ఎక్కి, ఏ వాహనము? ఆకాశ వాహనమును ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అని వాక్యం సెలవిస్తున్నది. అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి మన జీవితాల్లో, మన బ్రతుకులో సహాయము చేసే దేవుడై ఉన్నాడని మనము మర్చిపోకూడదు. అప్పుల సమస్యల్లో ఉన్నావా? అనారోగ్య సమస్యల్లో ఉన్నావా? కుటుంబ సమస్యల్లో ఉన్నావా? నీ చేతుల పనులైనటువంటి వ్యాపార సమస్యల్లో ఉన్నావా? ఉద్యోగ సమస్యల్లో ఉన్నావా? నీ భర్త సమస్యలతో విసిగిపోతున్నావా? నీ భార్య ద్వారా వచ్చే సమస్యల ద్వారా విసిగిపోతున్నావా? నీ కుటుంబంలో, నీ బ్రతుకులో, నీ జీవితంలో ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా, ఏ ఆటంకాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా నువ్వు భయపడవలసిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నేను వాక్యం సెలవిస్తున్నది, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చదనని నేను వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నీవు ఆయనకు మొరపెట్టాల. అడుగుడి మీకు ఇయ్యబడిన వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఆయనకు మొరపెట్టినప్పుడు, నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు సహాయం చేయడానికి మేఘారుడై వచ్చుచున్నాడని వాక్యం సెలవిస్తున్నది.
మేఘారుడై నీకు సహాయం చేయడానికి వస్తున్నాడట. ఆయన మనకు సహాయం చేస్తాడు. మన పిల్లలమ, ఆయన పిల్లలం మనము, ఆయన కుమారులము, ఆయన కుమార్తెలం మనం. కనుక ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. 145వ కీర్తనల గ్రంథంలో మనం గమనించినట్లయితే 15వ వచనంలో దేని వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నది, సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూచుచున్నాయని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మనము ఆయన వైపు చూసినప్పుడు, ఆయన వైపు మనం కనిపెట్టుకొని ఉన్నప్పుడు, ఆయన యందు మనం విశ్వాసము కలిగి ఉన్నప్పుడు, ప్రార్థన పూర్వకముగా ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. నీకు సహాయము చేయుటకు ఆయన మేఘారుడై వచ్చుతున్నాడు. ఇదిగో ఈ ఉదయకాల సమయమందు విసిగిపోయి ఉన్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, దిగజారిపోయి ఉన్నావేమో, సమస్యల చేత నలిగిపోయి ఉన్నావేమో, నేను బాగుపడనని నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఈ ఉదయకాల సమయమందు వాక్యము నీ దగ్గరికి రావడం కాదు, వాక్యము నీకు వినిపించబడేమో కాదు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచన ప్రకారముగా నమ్మిన వారు దేవుని మహిమను చూస్తారని సెలవిచ్చిన ప్రకారం నీకున్న కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, ఇరుకుల, ఇబ్బందుల్లో అద్భుతమైన దైవ దర్శనమునిచ్చి, అద్భుతమైన దేవుని వాక్కులు నీకు వినిపించి, అద్భుతమైన అభిషేకము నీకు ఇచ్చి, ప్రతి కాడిని విర్రగొట్టి నీకు సహాయం చేసే దేవుడు ఇదిగో ఈరోజు నిన్ను దర్శిస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. కృంగిపోకము, దిగజారిపోకము, నీ ప్రాణముతో నువ్వు మాట్లాడము. నా ప్రాణమా, నాలో నువ్వేలే తొందరపడుచున్నావు, నాకు సహాయం చేయడానికి దేవుడు నా పక్షముగా ఉన్నాడని నిన్ను నీవు బలపరుచుకో, నిన్ను నీవు ప్రోత్సాహపరుచుకో, నీకున్నటువంటి సహనాన్ని కోల్పోకు. ప్రభుయందు విశ్వాసం ఉంచుము, నిరీక్షణ కలుగుము, ప్రార్థన చేయము. ప్రభు నీకు అద్భుతమైన సహాయమును చేస్తాడు. ఆ అద్భుతమైన సహాయం ద్వారా నీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఇదిగో ఈ ఉదయకాల సమయమందు ప్రభు నిన్ను దర్శిస్తూ మాట్లాడుతున్న మాట, సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూసినప్పుడు తగిన కాలమున వాటికి ఆయన ఆహారము సమకూరుస్తున్నాడు. నీ కొరకు దాచిన మేలులు, నీ కొరకు దాచిన దీవెనలు, నీ కొరకు దాచిన ఆశీర్వాదాలు ఆకాశవాహనుడై మేఘవాహనుడై ఆయన తీసుకుని వస్తుండగా స్వతంత్రించుకునడానికి సిద్ధపడము. ప్రభు ఇచ్చే దీవెనాశీర్వాదాలు స్వతంత్రించుకునము. అటు కృపాత్రేక దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆకాశవాహనుడై మీరు దిగి వచ్చి మాకు నీ సహాయము, నీ సహకారము, నీ కృపను అందించి మాకున్న పరిస్థితుల నుంచి విడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.